నమస్తే, welcome to our channel. Janasena అధినేత Pawan Kalyan ఈరోజు కర్ణాటకలో పర్యటించారు. ఎందుకని Pawan Kalyan కర్ణాటకను అంత స్పెషల్గా చూస్తారు? మరి కర్ణాటకలో ఆయన ఫ్యాన్ బేస్ కూడా చాలా క్రేజ్గా ఉంది. అంతేకాకుండా కర్ణాటక వాసులకు ఆయన ఇచ్చినటువంటి హామీలేంటి? ఇదే అంశంపైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ వడ్లమాని కనకదుర్గ గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
Pawan Kalyan ఈరోజు కర్ణాటకలోని చింతామణిలో గోపాల గౌడ గారి డెబ్బై ఐదవ పుట్టినరోజు సందర్భంగా ఆయన మాట్లాడారు మేడం. ఏంటి కర్ణాటకలో కూడా ఆయన క్రేజ్ ఏంటి అండ్ ఆయన ఎందుకని కర్ణాటకని అంత స్పెషల్గా చూస్తారు? మరి అక్కడ ఇచ్చినటువంటి హామీలు ఏంటి, ఏ విధంగా చూడాలి?
కర్ణాటకకి ఆంధ్రప్రదేశ్కి మొదటి నుంచి కూడా సత్సంబంధాలు కొనసాగుతూనే ఉన్నాయి. అది నిన్న ఇవాళ వచ్చింది కాదు. మీరు తీసుకుంటే కనుకైతే శ్రీకృష్ణదేవరాయల టైం నుంచి మనకి కర్ణాటకతోటి ముఖ్యంగా హంపి ఈ ప్రాంతాలన్నీ ఆనెగొందిలో విజయనగర సామ్రాజ్య స్థాపన జరిగింది పదమూడు వందల ముప్పై ఆరులో. సో హరిహరరాయలు, బుక్కరాయలు అనే ఇద్దరు అన్నదమ్ములు దాన్ని స్థాపించారు. కాబట్టి మనం చరిత్ర చూసుకుంటే చరిత్రలో కూడా మనం అందరం కూడా కలిసిమెలిసే ఉన్నాం. భాషాపరంగా ఎప్పుడు కూడా కొట్లాటలు లేవు. శ్రీకృష్ణదేవరాయలు తుళు వంశజుడు అంటారు కానీ ఆయన తెలుగుకి చాలా ప్రాముఖ్యత ఇచ్చారు. తర్వాత పదో శతాబ్దం వరకు కూడా మనకి ఉమ్మడి లిపి ఉండేది. ఆ తర్వాత మనం విడిపోయాం. అయితే నేను అనేది కర్ణాటక ఎందుకంత ప్రత్యేకత చూసుకుంటే కర్ణాటకలో కూడా చాలామంది తెలుగు వాళ్ళు ఉన్నారు, లక్షల్లోనే ఉంటారు. అదేవిధంగా అక్కడ పవన్ కళ్యాణ్కి కూడా చాలా క్రేజ్ అక్కడ. ఇవాళ ఆయన వెళ్ళినప్పుడు కూడా వాషి ఓ వాషి ఆ పాట కూడా వేశారు ఓజీలోది. ఆ తర్వాత అసలు ఈ గోపాల్ గౌడ గారితో ఆయనకుండే సంబంధం ఏంటి అంటే మొదటి నుంచి కూడా, అంటే ఆయన ఓడిపోయినప్పుడు కూడా ఎవరు Pawan Kalyan ఎన్నికల్లో ఆయన భుజం తట్టి ఆయనకి ధైర్యం చెప్పి నువ్వు ముందుకు వెళ్ళు, నువ్వు నెగ్గుతావు అని ఒక హామీ ఇచ్చారని తెలుస్తోంది. అందుకని ఇవాళ ఆయన డెబ్బై ఐదవ జన్మదినం పురస్కరించుకుని అక్కడ ఆయన పార్టిసిపేట్ చేయటం జరిగిందండి. గతంలో కుంకి ఏనుగులు ఆయన తీసుకొచ్చారు కర్ణాటక నుంచి మనకి. ఎందుకంటే ఏనుగులు పొలాల మీద పడిపోయి లేదు ఊళ్ళల్లోకి వచ్చేసి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటే కుంకి ఏనుగులు మూడో ఎన్నో తీసుకొచ్చారు ఆయన. ఆ కుంకి ఏనుగుల మీద కూడా మీకు తెలుసు వైసీపీ వాళ్ళు ఎన్ని రకాలుగా యాగీ చేశారో. అందులో ఒక ఏనుగు గుడ్డిదని, ఒక ఏనుగు ముసలిదని, ఒక ఏనుగు హెల్త్ బాగలేదని ఇలా రకరకాలు. కానీ ఆ కుంకి ఏనుగుల వల్ల ఇవాళ ప్రజలు చాలా సుఖంగా ఉన్నారు చెప్పాలంటే. అంటే ఎస్పెషల్లీ మనం Pawan Kalyan గారి విషయంలో చూసుకుంటే ఆయనకి పర్యావరణానికి ఒక అవినాభావ సంబంధం ఉంటుంది. పవన్ పర్యావరణం ఆ రెండూ కూడా ఇంటర్లింక్డ్ చెప్పాలంటే. అంటే ఆయన ప్రకృతిని ప్రేమిస్తాడు, మొక్కలంటే ఇష్టం, జంతువులంటే ఇష్టం కాబట్టి ఆయన తీసుకున్న శాఖలు కూడా అలాగే తీసుకున్నారు చెప్పాలంటే. సో ఇవాళ ఆయన అక్కడికి వెళ్ళినప్పుడు గోపాల్ గౌడ గారు రిక్వెస్ట్ చేయడం జరిగింది, మూడు జిల్లాల్లో నీటి ఎద్దడి ఉంది మాకు, మీరు దాన్ని పరిష్కరించాలి చంద్రబాబు నాయుడు గారితో చెప్పి అని. దానికి ఆయన హామీ ఇచ్చారు. ముఖ్యంగా చిక్కబళ్ళాపూర్ ఒకటిను, కోలార్ ఒకటి ముఖ్యమైన ప్రదేశాలు. ఆ రెండు ప్రదేశాల్లో కూడా తప్పకుండా నేను ఈ సమస్యను పరిష్కరించడానికి చూస్తానని హామీ ఇచ్చారు. ఇంకొకటి ఆయన మాట్లాడుతూ మొదటి నుంచి కూడా కర్ణాటక సంస్కృతి సంప్రదాయాలు కావచ్చు, అంటే కన్నడ వాళ్ళ సంస్కృతి సంప్రదాయాలు తెలుగు వాళ్ళవి ఆల్మోస్ట్ ఒకలాగానే ఉంటాయి అని. ఎందుకంటే కర్ణాటక ప్రజలు కూడా చాలా నెమ్మదస్తులు చెప్పాలంటే. భాషాపరంగా వాళ్ళ అభిమానం చూపించినా అదర్వైజ్ వాళ్ళు ఎవరిని ఇబ్బంది పెట్టే మనుషులు కాదు. అందుకని మనకి ఎప్పుడు కూడా మొదటి నుంచి మనం కలిసిమెలిసే ఉంటున్నాము. తర్వాత ఈయన గోపాల్ గౌడ గారు ఎవరైతే ఉన్నారో ఆయన కార్మికుల కోసం, కర్షకుల కోసం, అంటే వాళ్ళ తరఫున ఆయన వాదించి పోరాటం చేసేవాడు. ఆయన ఒక జస్టిస్గా ఆయన ఎంతో మందికి ఆయన చాలా హెల్ప్ చేశారు. ఆయన అంటే అన్ని సామాజిక అంశాల మీద ఆయన దృష్టి పెడతారు అన్నట్టుగా పవన్ మాట్లాడటం జరిగింది. సో ఇవాళ ఆయన కలవటం అనేది కర్ణాటకలో పవన్కు ఉండే క్రేజ్ మరొకసారి రుజువైందండి. మీరు అన్నట్టుగా పవన్కి అన్ని చోట్ల ఫ్యాన్స్ చాలా ఎక్కువ మందే ఉన్నారు, కర్ణాటకలో కూడా ఉన్నారు. ఏది ఏమైనా ఇవాళ ఆయన ప్రత్యేకంగా గోపాలగౌడ గారి జన్మదినం కోసం హాజరవటం అనేది, అంటే మొదటి నుంచి ఆయనకి ఆయన వెన్నంటి ఉన్నారు కాబట్టి పార్టీ పరంగా కావచ్చు, లేకపోతే సలహాలు ఇవ్వటంలో కావచ్చు, గోపాలగౌడ గారు చాలా సహాయం చేశారని అర్థమవుతుంది మనకి. అందుకే వీరు ప్రత్యేకంగా వెళ్ళటం జరిగింది Pawan Kalyan గారని తెలుస్తుంది.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
Thank you.